హలో అండి, ఈరోజు రెసిపీ ఏంటంటే ఒక స్వీట్ పాయసం, అదే సేమియా అని కూడా అంటూ ఉంటాం కదా. సో రెసిపీ చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని గీ యాడ్ చేసుకుందాము. మేమైతే హోమ్ మేడ్ గీ యూస్ చేస్తున్నామండి. ఈ గీ అనేది చిన్నపిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుంది. డాక్టర్స్ కూడా చాలా రికమెండ్ చేస్తూ ఉంటారు గీ గీ బాగా ఎక్కువ యూజ్ చేయమని చెప్పి. వాళ్ళకి ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా బూస్ట్ అవుతుంది. సో ప్యాన్లో గీ వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ ఫస్ట్ బాదం బాదం వేసుకొని లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యాక ప్యాన్లోకి సెపరేట్ చేసుకుని నెక్స్ట్ కిస్మిస్ తీసుకుందాము. చాలామంది ఇవన్నీ తినుకు పిల్లలు తినరు కదా, అలాంటివి ఏం చేస్తారంటే మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఫ్రై చేసి పెట్టేసామంటే దాంతో కలిపి తినేస్తారు సేమియా అనుకొని. సో ఇష్టం ఉన్న వాళ్ళు పెద్ద వేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసి కూడా వేసుకోవచ్చు మనం. నెక్స్ట్ సేమియా సేమియా కూడా అంతే. చాలామంది తినడానికి ఇష్టపడరు కదా, ఎందుకంటే సేమియా ఉప్మా ఉప్మా ఇటువంటివి చేసుకుంటూ ఉంటాము. అలాంటివి వాళ్ళకి అలవాటు చేయాలంటే ఫస్ట్ ఇలాంటి స్వీట్స్ ద్వారా అలవాటు చేస్తే తింటూ ఉంటారు. నెక్స్ట్ కిస్మిస్ కూడా ఫ్రై అయిన తర్వాత సెపరేట్ చేసుకొని నెక్స్ట్ సేమియా అవి కూడా ఫ్రై చేసుకోవాలి లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూల్ అయిపోతాయి. సో ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడతాయండి, మనం ఫ్రై చేస్తూ ఉండాలి. మీకు గీ సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యేలోపు షుగర్ ఇంకా లాలిక్కాయ ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. సో ఇవన్నీ ఫ్రై అయిపోయాయి, ఇవి కూడా సపరేట్ చేసుకుందాం. ఇప్పుడు మిల్క్ తీసుకుందాం. మీరు ఎంత సేమియా ఎంత సేమియా తీసుకోవాలని తీసుకుంటే దానికి డబల్ మిల్క్ తీసుకోండి. అవి బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. చూసారా బాయిల్ అవుతున్నాయి, చూసారా బాయిల్ అవుతున్నాయి. అలాంటప్పుడు మనం సేమియా యాడ్ చేసి బాయిల్ చేసుకుంటే ఈలోపు సేమియా ఉడుకుతూ ఉంటాయి. అవి కొంచెం ఒకటి పట్టుకొని చూస్తే కొంచెం మెత్తగా అవుతాయి. అప్పుడు అవి ఉడికిన వెంటనే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. కొంచెం చిక్కగా అయ్యే వరకు లైట్ లో ఫ్లేమ్ మీద బాయిల్ అవుతూ ఉంచుకుందాం. చూసుకుంటూ మనం మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే అవన్నీ గట్టిగా అయిపోయి గడ్ గడ్డలా అయిపోతాయి అన్నమాట సేమియా అన్నీ. ఓకే, చాలామంది షుగర్ యాడ్ చేసుకుంటారు, మేమైతే బెల్లం యాడ్ చేసుకుంటున్నామండి. సో ఇదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కూల్ అయిన తర్వాత అప్పుడు బెల్లం యాడ్ చేసుకుంటాము. ఎందుకంటే బెల్లం డైరెక్ట్గా యాడ్ చేస్తే పాలని విరిగిపోతాయి కదా. సో మీరు షుగర్ షుగర్ తింటే షుగర్, బెల్లం తింటే బెల్లం. షుగర్ అయితే డైరెక్ట్ స్టవ్ మీద ఉండగా యాడ్ చేసేసుకోవచ్చు. సో ట్రై చేసేయండి.
ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేసేయండి, షేర్ చేస్తాను.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.
ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.